చేతుల్లోనికి సెల్ ఫోన్ వచ్చేసింది. నిమిషం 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 సాతాను ఇంజెక్ట్ చేస్తున్నాడు విషయాన్ని లోపటికి. నువ్వు అనుకున్నట్టేది ఉండదు. జాగ్రత్త. టైట్ అనే వర్డ్ మర్చిపోండి ఫస్ట్. స్త్రీలు టైట్ అనే వర్డ్ మర్చిపోండి, కంఫర్ట్ అనేది నేర్చుకోండి. అరే ఒకప్పుడు కొంచెం చినిగినా సరే వేసుకోవడానికి సిగ్గుపడేవాళ్ళం. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను ఏమిటంటే, సమాజం కొన్నిటికి అలవాటు పడిపోయిన తర్వాత అది రాంగ్ అని చెప్పడమే రాంగ్ అవుతుంది. అలా అయిపోయింది. అందుకే ఇది తప్పు అది తప్పు అని డైరెక్ట్గా చెప్పడం కూడా తప్పే. ఏది రైటో ఏది తప్పో చెప్పడం కూడా చెప్పడం తప్పేనంట. ఎప్పుడు ఇదే చెప్తావు, మరి ఏం చేద్దాం? నష్టం జరుగుతుంది కదా. అసలు నేను అడుగుతాను, ఇంకొకడికి ఎందుకు అలా కనబడాలి నువ్వు? వై? నీ కాన్ఫిడెన్స్ టైట్గా ఉంటేనే వస్తుందా? రాంగ్ కదా? రాంగా కదా? That's it, అంతే, ఇంకేమొద్దు. నువ్వు కాన్ఫిడెంట్లోకి వెళ్ళకు, కంఫర్ట్లోకి రా, చాలా బాగుంటుంది జీవితం. మీరు కాన్ఫిడెంట్గా ఉండడానికి చక్కగా దూకోండి, నీట్గా తయారవ్వండి. ఎప్పుడు జిడ్డు.